నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం ఊటకొండ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్లను పురస్కరించుకొని ఈ నెల 15వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండో బహుమతిగా 40,000 రూపాయలు, మూడో బహుమతిగా 30,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు, ఐదో బహుమతిగా 10,000 రూపాయలు, ఆరో బహుమతిగా 5,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. న్యూ కేటగిరీ ఎడ్ల యజమానులు, పశుపోషకులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ యొక్క బలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో రైతు సంబరాల్లో భాగంగా నిర్వహించినటువంటి బండలాగుడు పోటీలకు అడిగిన తక్షణమే 15,000 రూపాయలు విరాళం ప్రకటించి ఇవాళ ఆ యొక్క 15,000 రూపాయలని ఇవ్వడానికి విచ్చేస్తున్నారు నక్కా నాగరాజు గారి కుమారుడు మనోజ్ గారు, సాఫ్ట్వేర్ కాదర్పేట వారు.
తమ్ముడు తమ్ముడు ఓయ్ పక్కరండి నాయన, ఓయ్ మీరు పక్కరండి, ఆడే నిలబడేది.
గౌరవనీయులు పొల్లెత్తుల రంగస్వామిరెడ్డి యాదవ్ గారు, ఆలయ కమిటీ చైర్మన్ వారి చేతుల మీదుగా శాలువాతో సన్మానాన్ని స్వీకరించి నగదు రూపాన్ని అందజేయవలసిందిగా నక్కా నాగరాజు గారి కుమారుడు మనోజ్ గారు, సాఫ్ట్వేర్ కాదర్పేట వారిని ఆహ్వానిస్తున్నాం.
అక్కడైనా పోండి, ఇక్కడైనా పోనండి. వచ్చి వచ్చి నిలబడతారు. అక్కడ దగ్గర లేదు, ఇక్కడ దూరం లేదు, ఆ సెంటర్ అది.
అలాగే 5,000 రూపాయల దాత సుత్తల రామచంద్ర యాదవ్ గారు, కే ఊపిచర్ల. నక్కా నాగరాజు గారి కుమారుడు మనోజ్ గారు, సాఫ్ట్వేర్ కాదర్పేట వారు 15,000 రూపాయలు అందజేస్తున్నారు విరాళం. అడిగిన తక్షణమే యొక్క బలికొండ రంగనాథ స్వామి సన్నిధిలో 15,000 రూపాయలు దాత. గట్టిగా చెప్పండి ఒకసారి. Okay right. Suttala Ramachandra Yadav గారు, కే ఊపిచర్ల. సి బాబు గారు, బందార్లపల్లి.
లవకుమార్ గారు, శివగోవింద్ గారు,
సుత్తల రామచంద్ర యాదవ్ గారు,
లవకుమార్ గారు,
కే ఊపిచర్ల 5,000 రూపాయలు నగదు రూపాయలు అందజేస్తున్నారు రంగస్వామి రెడ్డి యాదవ్ గారికి శాలువాతో సన్మానం. ఎస్ బాబు గారు, బందార్లపల్లి.
సుద్దప్ప బాబు గారు బందార్లపల్లి శాలువాతో సన్మానిస్తున్నారు. 5,000 రూపాయలు నగదు రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు ఒకసారి. Okay right, thank you. అడిగిన తక్షణమే ఈ యొక్క తొండపాడు గ్రామంలో వెలిసినటువంటి బలికొండ రంగనాథ స్వామి సన్నిధికి తమ వంతు సాయంగా విరాళం అందజేసిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఎవరైనా దాతలు వచ్చి ఉంటే ఈ యొక్క జనాల్లో కానరాలేదు కాబట్టి సభామూలకంగా కోర్టుల వచ్చేసి కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి సన్మానంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
నేమ్ టైప్ చేసే చూడండి, కృష్ణారెడ్డి
10 గుణాలు చాలా లేట్ చేస్తారు కానీ
వ్యాపారుల కృష్ణారెడ్డి గారు టైప్ చేసి పెట్టాను. చరణ్ తేజ గారు హాయ్. బాజీ సాయి గారు ఆర్కే బుల్స్ లేవండి ఇక్కడ. రాయుడు హాయ్ అన్న. సయ్యద్ బాషా గారు హాయ్ బ్రో. బలరాం యాదవ్ గారు క్వాలిటీ 180లో చూడండి, మీకు క్వాలిటీ కనపడుతుంది. సేమ్ మీరు 30 20లో పెట్టుకొని చూస్తుంటారు.
లవకుమార్ శివగోవిందు యాదవ్ గారు పందికోన గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సాయి కుమార్ గారు హాయ్.
కేక!
సతీష్ గారు హాయ్.
ఏయ్!
బోయ శ్రీని గారు బాగున్నారు, మీరు బాగున్నారా? మహమ్మద్ రఫీ గారు హాయ్ బ్రో. ఓకే.
రెండో రౌండ్ 6.
Bhaskar bulls lover hi. Bhanu Prakash hi. మొదటి స్థానంలో మూడో జత ఉన్నాయండి. రాయుడు గారు మూడో జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గురవ మహేష్ గారు హాయ్. అర్జున్ రెడ్డి గారు లైటింగ్ పెంచుకొని చూడండి, మీకు కనపడుతుంది లైట్గా. రమేష్ గారు హాయ్ బ్రో. తుపాకుల హరీష్ గారు hi. Gopal farming hi bro.
Hello.
Jaleel Basha గారు హాయ్.
లవకుమార శివగోవింద్ యాదవ్ గారు పందికోన గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. హుస్సేనాపురం మనోజ్ గారు గొల్చేసే బాయ్, తొందరగా నువ్వు కండక్టర్ ఎద్దులు కట్ట బాబు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లవకుమార్ శివగోవింద యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక,
ఆడేమాని విరిగిపోతే టైం అయితే ఇవ్వరండి. విజిల్ ఊపిన నుంచి టైం అయిపోయే వరకు కంటిన్యూ ఉంటుంది టైము. కాడి విరిగినా గొలుసు విరిగినా టైం అయితే ఇవ్వబడదు.
ఆహా,
రాజశేఖర్ గారు hi bro.
కేక, ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
Ravindra hi bro.
Lavakumar Sivagovinda Yadav గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ! కేక, ఆ, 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 ఆ. ఏయ్! ఆ!
కొండా నరేష్ గారు హాయ్. ఎస్ఎస్వి ట్రేడర్స్ రాలేదండి.
ఆహా, ఆహా.
జలీల్ బాషా గారు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంతో సమానంగా కొనసాగుతున్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి ఏడవ రౌండ్లో. లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయి. ఆరవ జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా! ఏయ్!
బోరెడ్డి కేశవరెడ్డి గారు వస్తున్నారండి సీనియర్స్ విభాగానికి.
ఆహా!
ఓబులేష్ గారు హాయ్ బ్రో.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లవకుమార్ శివగోవిందు యాదవ్ గారు పందికోన గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గుండం చెన్నారెడ్డి గారు చిన్న కానాల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి
ఓబులేష్ గారు సీనియర్స్ విభాగం రేపేనండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు పందికోన గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా!
రాహుల్ యాదవ్ గారు లేదండి మహానందికి. యాగంటికి ఉంటే యాగంటి క్షేత్రంలో ఉంటుంది మన ఛానల్ నుంచి లైవ్. ఆర్కే బుల్స్ రాలేదండి.
కేక! కేక గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతామని.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరో జత వారు బయలుదేరి రావాలా? సమయం 5 నిమిషాలు. ఆహా! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లవకుమార్ శివగోవిందు యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు.
రాలెస్ట్ వీడియో పెట్టా చూడండి. చూడండి మధుసూదన్ గారు.
గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 3 నిమిషాలు. ఆహా!
ఆహా!
బోరెడ్డి కేశవరెడ్డి గారు,
ఏయ్! కేక! ఆహా! ఏయ్! భారతి, భారతి! ఏయ్!
బోరెడ్డి కేశవరెడ్డి గారి రికార్డు అయితే అలాగే ఉందండి. అది ఈ బండ కదండి రికార్డు, వేరే బండ. అది వైసీపీ వాళ్ళు వారి బండ అది.
సమయము 2 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి తిరిగి 86 అడుగుల దూరాన్ని లాగాలి.
ఆర్కే బుల్స్ రాలేదండి ఇక్కడికి.
మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్లి మరల తిరిగి 86 అడుగుల దూరాన్ని లాగాలి.
ఈ బండ రికార్డు వచ్చేసి 5178 అడుగుల 4 అంగుళాలండి.
గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలా?
రికార్డు కూడా పిన్ని చేసి పెట్టారు చూడండి, ఎవరి జత అనేది. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారి జత రికార్డు అండి. గత సంవత్సరం రికార్డు
మీకు ఒక్క నిమిషం.
5178 అడుగుల 4 అంగుళాలండి గత సంవత్సరం రికార్డు. ఆర్కే బుల్స్ లేవండి సంతోష్ గారు.
గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి జనాల్లో విద్యల్లో కేకలు కేకలు. ఎక్సలేటర్ మీద కాలు వేసుకొని రైలు మొత్తం పట్టుకోవాలా? 30 సెకండ్లు. 13వ రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో 86 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 20 సెకండ్లు, 10 సెకండ్లు.
సంజీవ కుమార్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి.
సమయం పూర్తయినది. శంకరా, నువ్వు ఆడుకో.
శ్రీ లవకుమార్ శివగోవిందు యాదవ్ గారు పందికోన గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 3923 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఐదవ జత, ఆరవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు చిన్న కానాల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడవ జత.